శ్రీ శివాయ గురవే నమః. హరహర మహాదేవ. పరశివ శిఖర క్షేత్రంలో అక్కడ దుర్గమ్మవారి గుడి ఉంది కదా, భక్తులందరూ వస్తూ ఉంటారని ఒక ఆవిడకి ఒక ఆలోచన వస్తుంది. ఇక్కడ ఒక చెక్క పెట్టె, గల్లా పెట్టె కనుక అమరిస్తే అందరూ అందులో వచ్చిన భక్తులు వాళ్ళకి తోచినంత ఏ రూపాయో ఏ 2 రూపాయలు వేస్తారు కదా అన్న ఉద్దేశంతో ఒక ఆమె ఒక చెక్కతో పెట్టె చేయించి ఓ గల్లా పెట్టె అక్కడ పెడుతుంది. పెట్టేటప్పటికి అక్కడికి వచ్చిన భక్తులందరూ 1 రూపాయి 2 రూపాయలు అలా వేస్తూ ఉంటారు. వేస్తూ ఉన్నప్పుడు ఆ డబ్బుల్ని ఏం చేసేవారంటే భగవాను ఒక పౌర్ణమి నాడు అమావాస్య నాడు తీసి అందులో వచ్చిన డబ్బులతో భగవంతుడికి పూజలు చేయటము, అక్కడ పేద ప్రజలు వస్తూ ఉంటారు కదా, వాళ్ళకి పాలు అవి ఇవ్వటము పోయటము అలా చేస్తూ ఉండేవారన్నమాట. అయితే ఒక రోజున ఒక పేదవాడు ఏం చేస్తాడంటే ఈ భక్తులు రావటం, ఆ గల్లా పెట్టెలో డబ్బులు వేయటం ఇదంతా వాడు గమనిస్తూ ఉంటాడు. గమనించి ఓ రోజున భగవాన్ గారు సహస్రగుండం, మహారాష్ట్రలో సహస్రగుండం అనే ప్లేస్కి ఆ చోటికి మహారాజు గారు వెళ్తారనమాట. ఆ ప్లేస్లో మహత్యం ఏమిటంటే పరశురాముడు బాణం వేసిస్తాడు, అక్కడ పెద్ద గుండంగా ఏర్పడుతుంది. అదీగాక శివుణ్ణి అక్కడ స్వయంభూగా ఆయన చేసి ఆయన తపస్సు చేసిన చోటు అనమాట. భగవాను ఆ ప్రాంతం, ఆ పుణ్యక్షేత్రం చూడటానికి వెళ్ళిన సమయం చూసి అతను ఆ పేదవాడు ఏం చేస్తాడంటే ఆ గల్లా పెట్టెలోని డబ్బులు తీసుకొని పోతూ ఉంటాడు. భగవాన్ గారు పౌర్ణమి వస్తుంది, అందులో నుంచి డబ్బులు తీసి దేవుడికి కైంకర్యం కోసం వినియోగించుదామని చెప్పేసి ఆయన చూస్తే డబ్బులు ఉండవు అన్నమాట. ఉండకపోయేటప్పటికీ భగవాన్ ఇలా 2-3 సార్లు చూస్తారు. చూసి అతన్ని పిలిచి, నాయన నీకు ఆకలి అయితే నీకు కావలసిన డబ్బులు తీసుకోక 5 రూపాయలు 10 రూపాయలు తీసుకో, అంతేగాని డబ్బులన్నీ తీసుకుపోమకు అని చెప్పి చెబుతారు. చెప్తే వాడు వినడు, వినకుండా అలాగే చేస్తూ ఉంటాడు. అప్పటికీ భగవాన్ 4-5 సార్లు చెప్పి చూస్తారు. చెప్పినా కూడా వాడు వినకపోయేటప్పటికీ భగవాన్ అంటారు కదా, ఇంతలోకి ఆ భగవాన్ దగ్గరికి ఒక ముసలి ఆవిడ వస్తుంది. బాబా నాకు అసలు తింటానికి కూడా తిండి లేదు, కొంచెం ధర్మం చేయరా అంటూ బాబా దగ్గరికి వస్తుంది ఒక పెద్ద నిండు ముసలి ముత్తైదువ. వచ్చేటికి భగవాన్ ఏం చేస్తారంటే ఆవిడకి వేద్దామని ఆ దిబ్బెని తీసేటప్పటికి అందులో అసలు ఒక్క రూపాయి కూడా ఉండదన్నమాట. అప్పుడు బాబాకి మనసులో బాధ వేస్తుంది, అయ్యో ఆ ముసలావిడ వచ్చిందే నేనేమి ఇవ్వలేకపోయినా అని. సరే వాడు మళ్ళీ ఇట్లాగే తీయటానికి వస్తాడు. వచ్చినప్పుడు బాబా చూస్తారు. చూసి బాబా వాడిని పిలిచి గట్టిగా అడుగుతారు, నువ్వు ఇలా ఎందుకు చేస్తున్నావు అని చెప్పి అడిగి, నిన్ను ఒక రోజున ప్రజలందరూ చూసే రోజు వస్తుంది, నువ్వు చెబుతుంటే వినటం లేదు నువ్వు నా మాట అని చెప్పి ఆయన గట్టిగా గదమాయిస్తారనమాట. ఇలా ఉండగా ఒక రోజున ఏమవుతుంది ఏమో కానీ పోలీసులు అతన్ని కాస్త పట్టుకుపోతారు. తర్వాత తెలుస్తుంది ఎక్కడో ఏదో దొంగతనం జరిగిందని, అందుకని ఇతన్నే పట్టుకు వెళ్ళారని తెలుస్తుంది అనమాట. అతన్ని తీసుకెళ్ళి జైల్లో వేస్తారు. జైల్లో వేస్తే అతని బంధువులందరూ ఉంటారు కానీ ఎవ్వరు ఒక్కళ్ళు కూడా వచ్చి పాపం అతన్ని విడిపించరు. అతన్ని అట్లా అట్లా అతన్ని ఏం చేస్తారు, వాడి ప్రారంధ కర్మ ఏమో తెలియదు కానీ వాడు సెంట్రల్ జైల్లో కూడా పడతాడనమాట. ఇప్పటికీ అతను సెంట్రల్ జైల్లో ఎవరు నన్ను విడిపిస్తారా, ఎవరు కరుణిస్తారా అని ఎదురు చూస్తూనే ఉంటారు. కానీ అతన్ని ఎవ్వరు పట్టించుకునేవారే ఉండరు. బాబా ఊరికే మాట వరుస కన్న మాటకి అతనికి చూసారా ఎంత శిక్ష పడిందో. అందుకని భగవంతుల్ని మనం గురువు లాంటి వాళ్ళని అనవసరంగా బాధ పెట్టకూడదు. గురువు వాక్యము అయ్యి తీరుతుంది. కనుక మనం గురువు యందు శ్రద్ధతో ఉండి, భక్తితో ఉండి, జ్ఞానంతో ఉండి మనం కొలుసుకుందామే అని నేను అనుకుని భావిస్తున్నాను. అందరం గురువు మీద భక్తి శ్రద్ధలతో ఉందామే. పరశుశిఖర క్షేత్రం బాలయోగేశ్వర భగవాన్ గారికి ప్రణామములు. హరహర మహాదేవ. విజయభ్రమరాంబ, తాడేపల్లి.